గ్రామీణ పేదల కోసం గతంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం రద్దు చేయడం దుర్మార్గమని CPM పార్టీ నాయకులు ఖండించారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద CPM పార్టీ నాయకులు నిరసన నిర్వహించారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పిడి ఉత్తర్వుల పత్రాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ పేదల కోసం ప్రవేశపెట్టిన మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేరు మార్చి పథకాన్ని నీరుగార్చే విధంగా ప్రవర్తిస్తుందని అన్నారు. రెండు వేల ఐదులో ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన అప్పటికే ప్రభుత్వం ఈ పథకం కోసం రెండు లక్షల కోట్లను మంజూరు చేసిందన్నారు. ఇప్పటి వరకు దాన్ని పది సంవత్సరాల ముందు వరకు రెండు లక్షల ఇరవై వేల కోట్లకు పెంచిందన్నారు. కేంద్రంలో అధికారంలోనికి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేసేందుకు అనేక కుయుక్తులు పన్నుతుందన్నారు. ఈ పథకాన్ని అరవై శాతం కేంద్రం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వంతో నిర్వహించేందుకు కొత్త కొత్త పథకం ప్రవేశపెట్టిందన్నారు. ఈ పథకం అమల్లోకొస్తే గ్రామీణ ప్రాంతాల్లో పేదలు జీవనోపాధి కోల్పోతారన్నారు. ఇప్పటి వరకు ఈ పథకం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో నడుస్తున్నాయని, ఈ పథకం నిధులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వాలు నానా తంటాలు పడతాయన్నారు. నలభై శాతం ఏ విధంగా ఇస్తాయని వారు ప్రశ్నించారు. అందువల్ల కొత్త పథకాన్ని రద్దు చేసి మహాత్మాగాంధీ పేరు మీద ఉండే పథకాన్ని కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ పథకం తిరిగి మరలా ప్రవేశపెట్టే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో CPM పార్టీ మండల కార్యదర్శి గండవరపు శ్రీనివాసులు, CITU మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున, కౌలు రైతు సంఘం మండల కార్యదర్శి విస్తా మునిస్వామి, జిల్లా నాయకులు గరికపాటి సురేష్, పట్టణ కార్యదర్శి పోతంటిశెట్టి శ్రీనివాసులు, ఆవార్జు నాయకులు షేక్ మునీర్ అహ్మద్, షేక్ జానీబాషా, CPM పార్టీ నాయకులు షేక్ ఖాదర్ బాషా, కందికట్టు వెంకటరమణయ్య, బిల్లా రఘురామయ్య, యువజన సంఘం నాయకులు కొమ్మి శ్రీనివాసులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఉపాధి హామీ పథకం అనేది యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వామపక్షాలు పార్లమెంట్లో అరవై మూడు స్థానాలు ఉన్నాయి. ఆ రోజు గ్రామీణ ప్రజలు సుఖంగా జీవించాలని, వాళ్ళకి పని కల్పించాలనే ఉద్దేశంతోనే ఆ రోజు వామపక్షాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ సపోర్ట్తో, వామపక్ష సపోర్ట్తోనే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మనం సాగింది. దానికోసంగా ఈ ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు పోరాడి పార్లమెంటులో ఈ పథకాన్ని కొనసా అమలు చేశారు. అందుకని ఆ రోజు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు పెట్టి ఈ దేశంలో కొన్ని కొన్ని కోట్ల రూపాయలు కేటాయించి ఈ ఉపాధి హామీ ప్రజలకి మేలు చేసేందుకు ఉపయోగపడింది. అయితే బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాను రాను దీని సా దీన్ని కేటాయించిన నిధులన్నీ తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చి ఈరోజు ఒకేసారి ఆ మహాత్ముడి పేరు తీసేయడానికి ప్రయత్నించారు. ఆ రోజు ఆర్ఎస్ఎస్ గూండాలు మహాత్మా గాంధీని చంపేశాయి. ఈరోజు ఆయన పేరునే తీసేసి ఈ భారతదేశంలో ఆయన పేరు ఉండకుండా చేయాలనే ఆలోచనతోనే ఎన్ని చేశారు. దీనికి మా మా పార్టీ రాష్ట్ర కమిటీ కానీ కేంద్ర కమిటీ తీవ్రంగా నిరసన తెలియజేసింది. ఆ నిరసనలో భాగంగానే ఈరోజు ఈ పూలమాల మా గాంధీ గారికి పూలమాల వేసి ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఇది గాంధీ మహాత్ముడి పేరు మళ్ళీ పునఃప్రారంభం చేసిన దాకా ఈ నిరసన తెలియజేస్తూ ఉంటాం. మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం లోని గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. దీని ఉద్దేశం ఏమిటంటే పంతొమ్మిది రెండు వేల ఐదులో గ్రామీణ ఉపాధి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఆ రోజు అన్ని పక్షాలు, ముఖ్యంగా అఖిల పక్షాలన్నీ చేసినటువంటి పోరాటంతో గ్రామీణ ఉపాధి హామీ పథకం అని గాంధీ మహాత్ముని పేరు చేర్చి ఆ రకమైన పథకాన్ని పెట్టడం జరిగింది. పెట్టే నాటికి సుమారుగా రెండు లక్షల కోట్లు రెండు లక్షల కోట్లు ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా ఎవరైతే కార్మికులుగా జీవిస్తున్నారో గ్రామాల్లో వారందరికీ పని కల్పించాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. రెండు లక్షల కోట్లు కేటాయింపు కూడా ఆ రోజు చట్టం చేసిన రోజు కేంద్ర ప్రభుత్వంలో జరిగింది. ఆ జరిగినటువంటి పథకం తర్వాత కాలంలో రెండు లక్షల ఇరవై వేల కోట్ల వరకు దాన్ని పెంపొందించారు కూలీల ప్రయోజనం కోసం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కార్మిక వర్గానికి, బలహీనమైన రైతాంగ వర్గానికి తోడ్పాటు అందిస్తుంది, వారికి జీవనభృతి కల్పిస్తుందనే మంచి ఉద్దేశంతో ఆనాటి పార్లమెంటులో దీన్ని గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం చేయడం జరిగింది. ఈ జరిగినటువంటి పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో నుండి దీన్ని ఎలా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టి ఈ రోజుకి ఆ పథకంలో గాంధీ మహాత్ముని పేరుని పక్కకి తొలగించి దాన్ని వేరే విధంగా పేరు మార్చడం జరిగింది. అదొక భాగం. రెండోది ఏం జరిగిందంటే బీజేపీ ప్రభుత్వం వచ్చేప్పటికి తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ జరిగిన కాలంలో రెండు లక్షల కోట్ల రెండు లక్షల కోట్లు ఉన్నటువంటి కేటాయింపుని ఎనభై వేల కోట్లకి దిగదుడుపుగా కిందకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఎనభై వేల కోట్లు మాత్రమే ఈ దేశంలో గ్రామీణ ఉపాధి పథకం కింద ఉండేదాన్ని అది కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతో గ్రామాల్లో ఉండే, గ్రామ సీమల్లో ఉండే కార్మికులకి ఉపాధి లేకుండా చేసేదానికి, ఉపాధి కోల్పోయేటట్టు చేసేదానికి వారికి కాలువల పనులు కానీ, లేదు పొలాల్లో పనులు కానీ, కంకర మైదానాల్లో కంకర ఏరే పను కానీ, లేదు పొలాలు చదరపెట్టుకునే దానిలో కానీ, ఇవన్నీ కార్మికులకి గ్రామీణులకు సంబంధించిన ఈ పనులన్నీ కూడా ఆ ఎనభై వేల రూపాయలు కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మార్పు చేసి ఏం పెట్టింది, విబిజీ రామ్ విబిజీ రామ్ అనే కొత్త పేరుని నామకరణం చేసి రామ్ అనే పదాన్ని కూడా దీనిలో వచ్చేటట్టు బీజేపీకి అనుకూలంగా ఆ పేరును చేర్చి మహాత్మా గాంధీ పేరుని పక్కకి నెట్టడం జరిగింది. దీనికి వల్ల ఈ భారతదేశంలో రెండు లక్షల ఇరవై వేల కోట్లుగా మొదలైనటువంటి గ్రామీణ ఉపాధి పథకం ఈ రోజు చివరికి వచ్చే లోపల ఎనభై వేల కోట్లుంటే ఆ ఎనభై వేల కోట్లను కూడా లేకుండా చేసి ఈరోజు ఆ ఎనభై వేల కోట్లను కూడా పేరు మార్చి కేవలం దాన్ని పథకంగా మాత్రమే పెట్టడానికి ప్రయత్నం జరిగింది. అంటే చట్టంగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని చట్టం అనే మాట చట్టంలో లేకుండా చేసి దాన్ని పథకం కింద మార్చడంలో అర్థం ఏమిటంటే, పథకం అనేది ఎప్పుడైనా ఏ ప్రభుత్వంలో కావాలన్నా ఉంచాలో ఉంచవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఆ రకంగా చట్టం చేసినటువంటి పథకాన్ని చట్టం లేకుండా ఒక్క పథకంగానే దీన్ని మార్చి దానికి పేరు మార్చేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం తీసుకుంది. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి సుమారుగా ఇరవై ఇరవై కోట్ల మంది గ్రామీణ పేదలు అల్లాడిపోయి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ పేదలు, కార్మిక వర్గంలో ఉండే రైతులు, వీళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండే పథకాన్ని ఎత్తేసిన దానికి, లేకుండా చేసిన దానికి, కొత్త చట్టం రూపొందించిన దానిగా సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ ఈ నిర్ణయం తీసుకొని నిరసన కార్యక్రమాలు పెట్టాయి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మేము ఆపకుండా ఈ చట్టాన్ని యథావిధిగా కొనసాగించేంత వరకు ఈ పోరాటాన్ని సిపిఎం పార్టీ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
Please subscribe S S News A P.